Welcome to Telugu Bhoomi news.
ఈ యొక్క అంబేద్కర్ అండ్ బాపూజీ అండ్ సంవిధాన్ గురించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వంద సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఏం చేసింది ఈ దేశానికి, ప్రజలకు అనే ఒక ఆలోచన విధానాన్ని తెలియపరిచేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి మీ అందరికీ తెలుసు, మరి గత వందేళ్ళకెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ, మరి గాంధీ వారి వారసులు, వారి కుటుంబం ఈ దేశం కొరకు ప్రాణాలు త్యాగం చేసి స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళలో మరి గాంధీ కుటుంబం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ దేశ పరిపాలనలో ఈ దేశ సమాజం కొరకు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు పాటుపడి మరి నాయకత్వం వహించిన వాళ్ళు మరి ఇందిరాగాంధీ కావచ్చు ప్రాణాలుండి, మరి రాజీవ్ గాంధీ గారు కావచ్చు ప్రాణాలుండి, మరి ఈ యొక్క దేశ అభివృద్ధికి ప్రధానమంత్రులుగా అవకాశం ఉన్నా మరి సోనియా గాంధీ గారు కూడా మరి పదవిని చేపట్టలేదు, మరి రాజీవ్ గాంధీ గారు కూడా పదవిని చేపట్టలేదు. నిస్వార్థంగా ఈ దేశ ప్రజలకు పనిచేసిన గొప్ప నాయకులు. అలాగే ఈ దేశ సంస్కరణలో మరి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో మరి ప్రపంచంలో ఐదో ఆర్థికవేత్తగా ఉన్న మను మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిని పెట్టి ఈ దేశ అభివృద్ధికి పనిచేయించారే తప్ప వారు ఎప్పుడు కూడా పదవులు చేపట్టలేదు. మరి అలాగే మైనార్టీ ప్రభుత్వం ఉన్న పివి నరసింహ గారు కూడా మరి ఆర్థిక సంస్కరణలు చేపట్టి ఈ దేశ అభివృద్ధికి, ఈ దేశ దిశ దశ నిర్దేశానికి కూడా మరి పాటుపడ్డ వ్యక్తి పివి నరసింహరావు గారు. మరి వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు కాక ప్రజల అభివృద్ధి.